ఏదో ఏదో పని చేసొస్తుండగా డాబా దగ్గరున్న పూజ పడక పడక ఈడికంట్లోనే పడింది.
అరే చిన్న, ఇంకొక ప్లేట్ నానా.
పాలరాతి బొమ్మలాంటి అమ్మాయి, పైగా పదహారేళ్ల వయసు, ఇంకెందుకు వదులుతాడు?
నా అందానికి సరిపడే అందగాడే దొరకట్లేదు. మళ్ళీ రాంగ్ నెంబర్స్కి ట్రై చేసి చూద్దాం, ఎవరైనా తగులుతారేమో.
నెమ్మదిగా పూజను ఫాలో అవడం మొదలెట్టాడు. పెళ్లిలో కూడా పూజను ఫాలో అయ్యాడు. అప్పుడే వసంత్ పూజా పరిచయాన్ని గమనించాడు.
ఆ అబ్బాయి ఎలా ఉంటాడు?
I think Pawan Kalyan లా ఉంటాడట.
ఉంటాడట.
ఆ అమ్మాయి పవన్ కళ్యాణ్కి పిచ్చ ఫ్యాన్ అని వాడికి అర్థమైపోయింది. నిదానంగా నెమ్మదిగా ఫాలో అవుతూ మొత్తానికి వసంత్ నుండి పూజను ట్రాప్ చేశాడు. ఇది జరిగింది. పాపం పూజేమో తనే వసంత్ అనుకుని ప్రపంచాన్ని మర్చిపోయి వాడి వెంటే నడుస్తుంది. అసలు కథ ఇప్పుడే మొదలైంది. Let us see.
ఓకేరా, రైట్ రైట్.
షట్, తప్పించుకున్నాడు. కొత్తలు తీసుకుందాంలే.
ఇంకా నయ్యం, మనం కలిసాకపోయింది. అదే ఐదు నిమిషాల ముందు పోయింటే. Thank God. అవును, నీ వాయిస్ ఏంటి ఫోన్లో ఒకలా ఉంది, ఇక్కడ ఇంకోలా ఉంది?
నువ్వు చెప్పింది కరెక్టే. నేను వసంతిని కాదు, వేరేవాడిని. అర్థమైందా? నిన్ను లేపుకెళ్ళి తీసుకెళ్తున్నాను, అర్థమైందా కదా? అర్థం పర్థం లేకుండా మాట్లాడితే ఇలాగే మండుద్ది. అరే వాడు ఫోన్ తీసుకెళ్ళాడని ఆలోచిస్తుంటే నువ్వు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు కదా. ఓకే ఓకే, నీకు విషయం తెలుసా? నాకు మిమిక్రీ తెలుసు. అప్పుడు మిమిక్రీ, ఇది ఒరిజినల్ వాయిస్. ఏమనుకోకే, కొంచెం నోటుదులు ఎక్కువ నాకు. రూమ్కి వెళ్దామా? అంటే ప్రేమించడం కొత్త కదా, కొంచెం టెన్షన్గా ఉంది.
వీడి క్యారెక్టర్ అంటే అర్థం కావట్లేదు.
బ్యాగ్ నేను తీసుకొస్తాను.
పర్లేదు వసంత్, నేను తీసుకొస్తాను.
ఆ ఊరికా, మనం ఇంకా క్లోజ్గా లేని ఊరుకున్నా కానీ లేకపోతే నీ పాదాలు కందిపోకుండా నిన్ను రకరకాలుగా మోసుకెళ్ళాము తెలుసా?
వెరైటీగా అనిపిస్తున్నారా నువ్వు?
ఆహా, వెళ్దామా? మనం మనం చూసుకోవాల్సి చాలా ఉన్నాయి. అయ్యో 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 అయ్యో,
బంగారు ఎంత అమాయకంగా అడుగుతున్నాడు చూడు. కాస్త అటు ఇటుగా ఉన్నా బాగానే ఉన్నావురా.
అటు ఇటుగానా అటు ఇటుగానా. అయ్యో పూజ, ఎవరైనా చూస్తారు. పూజ పూజ.
నువ్వెప్పుడూ ఇలాగే ఉంటావా?
ధర్మం చేయండి నాయనా, ధర్మం చేయండి బాబు, ధర్మం చేయండి. రూపాయి అయ్యా బాబు, ధర్మం చేయండి నాయనా.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, నువ్వు ఆగు చెప్తా, నువ్వు ఆగు చెప్తా.
అయ్యా ఏదన్నా ధర్మం చేయండి.
అబ్బా తీసుకో వంద రూపాయలు.
వద్దు,
తీసుకో చెప్తా, తీసుకో చెప్తా. నువ్వు పర్వాలేదవ్వా, ఓ పూటైనా బిర్యానీ చెప్తా. నువ్వు తిను, నువ్వు తిను, మరలా వస్తా నేను. తిను, నువ్వు తిను.
మళ్ళా వస్తావా?
వసంత్ చాలా మంచోడ్లా ఉన్నాడు. I'm very lucky.
పాపం మంచివా, ఎవరులే తెలుసా? నాకు బాగా తెలుసు. దీని తొందరగా లైన్లో పెట్టాలి, లేదు జారిపోద్ది. పూజా పూజా, ఇది చాలా ఫాస్ట్గా ఉన్నట్టుంది. పూజా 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 పూజా, ఆగు పూజ, ఆగమంటుంటే. పూజ నీకు దాహం వేస్తుంది కదా,
అవును, నీకెలా తెలుసు?
నీ మనసులో ఏమనుకున్నా నాకు ఇక్కడ టచ్ అవుతుంది. ఒక్క నిమిషం ఆగు చెప్తా, ఇప్పుడే వస్తా కదా.
ఓకే,
మాస్టర్ వాటర్ ప్యాకెట్ ఒకటి
వాటర్ బాటిల్ తీసుకోండి సార్.
మూసుకొని ప్యాకెట్ బే.
చిడ్డుగాలో ఉన్నాడు.
తొక్కలో అది మాకు తెలియదా? ఈ డబ్బా బాటిల్ లేదంట, ప్యాకెట్ పర్లేదా?
No problem.
అవునా పూజ డార్లింగ్, నువ్వు ఇక్కడే ఉండు, నువ్వు తాగుతూ ఉండు, ఇప్పుడే వచ్చేస్తా. ఈ ముసలి వంద దొబ్బింది కదా, చెప్తా దీనికి ఎంత చల్లగా కూర్చుందో సెట్టు కింద. ఏమే ముసలి, ఆ వంద రూపాయలు లేవవే. ఇవ్వా వంద రూపాయలు, వంద రూపాయలు దొబ్బేద్దామనే పదిస్కా. ఈ పది రూపాయలకి ఇంకో పదిహేను రూపాయలు కలిపి కింగ్స్ సిగరెట్ల ప్యాకెట్ తెచ్చిపెట్టు, ఇటు వచ్చినప్పుడు తీసుకుంటా. అర్థమైందా? తీసుకురాలేదనుకో కత్తి కడప నుంచి తెప్పించాను, పొడిచేస్తాను. అర్థమైందా? అది అర్థమైందా? ఇది చూడలేదు కదా, కొత్త రూపాయే. వాటర్ ప్యాకెట్ రూపాయి నీ బాబిత్తాడా? ఆహా బాగుంది. అవ్వా ఆరోగ్యం జాగ్రత్త. అప్పుడప్పుడు సిగరెట్లు తీసుకుంటానే ఉంటా. Tata bye, see you.
ఓ నీ జమ్మడి పోను ముష్టి చచ్చినోడా, నేనే అడుక్కుంటుంటే నన్ను దోచుకుంటా పెట్టు నిన్నోరు బడా.
వెళ్దామా?
ఏమైంది?
ఓకే. ఆస్తమా, క్యారీ, జ్ఞానరైటిస్, వెల్ప్రానైటిస్ లాంటి పెద్ద జబ్బులు వచ్చాయండి.
అవేం జబ్బులు? నేనెప్పుడూ వినలేదే.
అవి నేను ఎప్పుడు వినలేదు, నేను ఫస్ట్ టైం వింటున్నా. ఆ ఒకే ఫస్ట్ టైం వచ్చాయంట. మందులు జాగ్రత్తగా వాడమని ఇంకో వంద రూపాయలు ఇచ్చి వచ్చాను.
ఎంత మంచివాడివిరా నువ్వు.
<laughs> ఏమిటో పూజ, చిన్నప్పటి నుంచి అలా అలవాటు అయిపోయింది. తొక్కలోది.
నీ గురించి చాలా తెలుసుకోవాలి.
ముందు ముందు చాలా తెలుసుకుంటావు రా. ఇదే మనం ఉండబోయే ప్యాలెస్. బాగుందా?
ఒక్క నిమిషం ఆగు, ఈ ముసలాడే చూస్తున్నాడు, ఇప్పుడే వస్తా. నమస్తే బాబాయ్.
అంత ఓవర్ యాక్ట్ చేయకురా. ఎవర్రా అమ్మాయి?
బాబాయ్ ఏమైంది బాబాయ్?
నాకా? నాకేమైందిరా, బానే ఉన్నానుగా.
అదే బాబాయ్ అడుగుతున్నాను, ఏంటి ఈరోజు ఇంత స్మార్ట్ కనిపిస్తున్నారు? నీ అయ్యా,
ఈ రోజు రాత్రికి మీ పిన్ని నేను తీర్థయాత్రలకు వెళ్తున్నాంరా. పొద్దుటి నుంచి మేకప్ చేసుకుంటూనే ఉన్నాను. తలకు రంగేస్తానంటే వద్దందరా మీ పిన్ని. అయినా స్మార్ట్ గానే కనపడుతున్నానే.
నీకేంటి బాబాయ్ ఫేస్ వాల్యూ అలాంటిది? తొక్కేం కాదు.
అవును, మాట మారుస్తున్నావేంట్రా?
పిన్ని కూతురు బాబాయ్.
అచ్చా, ఆహా,
నిజం బాబాయ్? అయ్యో నిజం బాబాయ్.
ఇంకో మాట చెప్పరా?
ఆ సందు శివర కాంతమ్మ కిలో రొయ్యలు పట్టుకురమ్మంది పిన్ని కాంతమ్మ.
ఒరే నీ అయ్యా, అవతల మీ పిన్నుందరా, గట్టిగా అరవకరా బాబు, నీకు దండం పెడతానురా.
చెప్పనా సిన్నీళ్ళ గురించి?
వద్దురా బాబు, నీ కాళ్ళు పట్టుకుంటాను.
అది అది దా వెళ్ళి పో, రొయ్యలు పూసి తిని తొంగోనన్నా పోమ్మా, వెళ్ళమ్మా, మనతోనే పెట్టుకుంటావే. ఏ ఇలా రా, ఇలా రా అమ్మా, ఈ స్పెట్స్ ఏంటి బాగున్నట్టున్నాయి, ఇలా ఇవ్వమ్మా.
ఒరే అవి చాలా కాస్ట్లీరా.
అక్కడ రొయ్యలు కూడా కాస్ట్లీనే. వెళ్ళు, నువ్వు వెళ్ళమ్మా, వెళ్ళు.
ఒరే నాన్న, అసలే తీర్థయాత్రలకు వెళ్తున్నావు, ఇల్లు కొంచెం పవిత్రంగా ఉంచరా. ఓన్లీ టిఫిన్సే, మీల్స్ చేయకే.
ఆహా, నీ మీదొట్టు బాబాయ్.
ఓ అక్కర్లేదులే, నీకు పొరపాటుగా రూమ్ ఇచ్చానురా.
ఆహా,
నన్ను ఇరికించి ఆడుకుంటున్నావు కదా.
అచ్చా,
కానీ కానీ కానీ
కానిత్తాం, మేం కానిత్తాం, కానిత్తాం.
You gotta feel the pain if you wanna gain.
ఈ ముసలోడి దగ్గర బాగానే దొబ్బేశాను. దీన్ని మర్చిపోయాను. స్పెట్స్ బాగున్నాయా? ఇంటి ఓనర్ దగ్గర దొబ్బేశాను.
ఏంటి?
అబ్బాబ్బా, అదే ఇంటి ఓనరు బాబాయి గిఫ్ట్ గిఫ్ట్ ఇచ్చాడన్నమాట. చిలిపి బాబాయ్, నేనంటే చాలా ఇష్టం తెలుసా. పొద్దున్న ఇలా చూస్తుందటేది, ఇది అయిపోయింది.
Ice cream, ice cream, ice cream, ice cream.
Ice cream, hey ice cream.
ఏ ఇదేంటిది నన్ను వదిలి వెళ్ళిపోతుంది?
కప్పులు కప్పులు ఐస్ క్రీమ్లు తినాలనుకుంటానా, తినేస్తేనే కదా. ఆహా సూపర్ అబ్బా, ఇంకొకటి ఇవ్వు.
అన్న, ఐస్ క్రీమ్ ఇవ్వు.
చాలా బాగున్నాయి, ఇంకో నాలుగు ఇవ్వు.
అయ్యయ్యో, పక్కింటి కుక్కను రోడ్డు మీద తొక్కనో తొక్కుటాను. తీసుకోండి మేడం, తీసుకోండి.
ఇవ్వరా, ఇవ్వు ఇవ్వు చెప్తా, ఇవ్వు ఇవ్వు.
నాకు ఏది చేయాలనిపిస్తే చేసేస్తాను. నాకు ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం.
కుమ్ముతున్నావుగా.
ఇంటి దగ్గర కూడా నేను ఎప్పుడూ ఇంత ఫ్రీడమ్గా తినలేదు. అన్ని కండిషన్సే.
ఇష్టం ఇష్టం కుమ్మేయి, తొక్కలో కనేసి ఎందుకు? ఇదిగోరా వెయ్యి రూపాయలు పెట్టుకో టిప్పు. చిన్న ఓకేనా బాబు?
ఓకే,
పక్క బాబు, నువ్వు ఒక్కసారి పక్కకు వస్తే నీకు ఇవ్వాల్సిన బ్యాలెన్స్ వేరే ఉంది నాన్న, ఇచ్చేస్తా.
అలాగే సార్, అలాగే.
దా దానన్నా దా.
నా ఇష్టాయిష్టాలకు విలువనిచ్చే నా వాడు నాకు దొరికాడు.
I'm lucky.
రారా నాకు కొండిగా రా. పట్టుకో ఇది. ఓ సార్ నువ్వు లోపలికి పదమ్మా,
మరి ఇంత పర్సనల్? ఓ షిట్.
చెప్తా కదా నువ్వు పదనాన్నా.
ఓకే.
ఏ ఈకి రెండు వేలు అర్థమైందా? ఎప్పుడు పడితే అప్పుడు దానికి ఫ్రీగా ఐస్ క్రీమ్ ఇవ్వలేదనుకో.
ఏంట్రా రాత్రిపూట స్పెట్స్ పెట్టుకున్నా?
Style style style. నని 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 నని. ఓ దీన్ని త్వరగా సెంటిమెంట్ టచ్ ఇవ్వాలి, లేకపోతే చాలా ప్రాబ్లం. ఓ sorry sorry. పూజ ఏంటి వచ్చినప్పటి నుంచి అలా చూస్తున్నావు?
నిన్ను చూసినప్పటి నుంచి నాకేంటో అయిపోతోందిరా.
ఏంటవే తొక్క. పూజ నీకు విషయం తెలుసా? నాకెనక ముందు ఎవరు లేరు. మళ్ళా చెప్పలేదనుకో, నాకు ఎటువంటి జాబ్ కూడా లేదు. మనమంతా ఓపెన్, మనసులో ఏది పెట్టుకోం. దీనికంటే ముందు నీకు విషయం చెప్పాలి. ప్రపంచంలో నాకిద్దరంటే చాలా ప్రాణం. ఒకరు ఇప్పుడిప్పుడే పరిచయం అవుతున్నాను నువ్వు, మరొకరు అది కూడా నువ్వేరా. నువ్వు లేకుండా నేను బతకలేను పూజ.
వసంత్ ఏంట్రా ఇది? నీలాంటి వాడి కోసమే కదా నేను అన్నీ వదులుకొని వచ్చాను.
ఏంటి ఇంత ఎమోషనల్ అయిపోయాను? నిమ్మక ఎఫెక్ట్.
ఏడవకు వసంత్, ఏడవకు. నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్తానురా?
నేను వదిలితే కదా. పూజ నీకు విషయం తెలుసా? ఇందాక నువ్వు పెట్టిన ముద్ద చాలా రుచిగా ఉంది. త్వరగా వచ్చి రెండో పని మిగిలింది.
ఇదిగో అమ్మాయి, నీ పేరేంటి?
పూజ.
చూడమ్మాయి, నువ్వెవరివో నాకు తెలియదు, కానీ నువ్వు ఆ అబ్బాయి ప్రేమించుకుంటున్నట్టు అర్థమవుతుంది.
అది
నేనేం మిమ్మల్ని తప్పు పట్టట్లేదు, కాకపోతే అబ్బాయిలను అంత గుడ్డిగా నమ్మకూడదని చెప్తున్నానంతే. పైగా రేపు మేము తీర్థయాత్రలకు వెళ్తున్నాం, జాగ్రత్తమ్మా.
నిన్న నిన్న నని తని నని నని తని నని నా తని నని నని తని నని తని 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 నని నా తని నని నా దా పూజ దా, మనం మనం చూసుకుందాం దా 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 పూజ పడుకో దా, రా డార్లింగ్ పడుకో పడుకో పడుకో, నువ్వు పడుకో చెప్తా, నువ్వు హ్యాపీగా పడుకో, పడుకో చెప్తాను పడుకో. బాగుంది, చాలా బాగుంది, ఒక పని అయిపోయింది. అమ్మాయి
ఇడియట్.
పడుకో పడుకో, ముందు ముందు మెంటలెక్కిపోద్ది. వారం రోజుల క్రితం పవన్ కళ్యాణ్ లాంటి అబ్బాయి ఫోన్లో తగిలాడని, గంటలు గంటలు ఆ అబ్బాయి గురించి మాతో చెప్పేదని, ఇష్టం వచ్చినట్లు ఐస్ క్రీమ్ తినాలని, పక్షిలా మారిపోయి పొలాల్లో తిరగాలని, పిచ్చి పిచ్చిగా మాట్లాడేదని ఫ్రెండ్స్ ఎస్ఐకి చెబుతుంటే పూజ తండ్రి కన్నీరు పెట్టుకున్నాడు.
తనకు ఫ్రీడమ్ ఇవ్వలేదని తప్పుగా అర్థం చేసుకున్నట్టుంది. ఎదిగిన పిల్లని కాస్త కంట్రోల్లో పెడితే బాగుంటుందని ఇలా చేశామే కానీ ఇలా.
అబ్బాయి పేరేమని చెప్పిందా?
Vasanth, the great Vasanth. మొన్నేమో ఎవరో అమ్మాయి ఫోన్లో పరిచయం అయిందన్న, నిన్నొచ్చి సముద్ర కెరటాల ఉప్పొంగిపోతుంది మా లవ్ స్టోరీ అన్న. ఇప్పుడు పొద్దున్నే వచ్చి సుడిగాలిలా ఆ అమ్మాయి దగ్గరికి, అందమైన అమ్మాయి దగ్గరికి వెళ్ళిపోతున్నానన్న. ఇప్పుడు వచ్చి ఆ అమ్మాయి కలవలేదు, కనీసం ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదంటావా? ఈ న్యూ చూడడైతే శంకరాభరణం చెవులు చెప్తాడు.
ఇప్పుడేంటి నేను చెప్పేవన్నీ అబద్ధాలంటావా? అయినా అమ్మాయి కలిసి ఉంటే అప్పుడు తెలిసేది మీకు.
ఓకేరా, నువ్వు చెప్పేదంతా నిజం అనుకుందాం. నీ చేతిలో పడాల్సిన ఆ జాంపండు ఇంకెవడి చేతిలోనన్నా పడి ఉండదన్న గ్యారంటీ ఏంటి?
పడే ఛాన్సే లేదురా.
ఒకవేళ ఎవడి చేతిలోనైనా పడి ఉంటే?
పడదు.
ఇన్ కేస్ పడితే?
నా పాలసీ తెలుసుగా, పండైనా పండు లాంటి అమ్మాయినా ఫ్రెష్గా ఉంటేనే దాని మజా. నాకు ఫ్రెషే కావాలి.
ఎక్స్క్యూజ్ మీ, కొంచెం అడ్రస్ చెప్తారా?
అడ్రసా?
ఇప్పుడు ఆ అమ్మాయిని ఎలా వెతికేది?
ఏయ్.
రేయ్ వీడు చూడు.
ఆగరా చెప్తుంటే.
రే కరోడా, రేయ్ నిన్నేరా.
ఆ అంకుల్
ఏయ్, నిన్నే. ఏయ్, నీ ఆ, చీపాడు చేతి.
వీడెవడ్రా బాబు ఇలా అయిపోయాడు?
ఏ నీ రూమ్ ఎక్కడ?
నేను అలాంటి వాడిని కాదు.
ఆ, నేను మాత్రం అలాంటి వాడిని ఏంటి?
వీడిని పట్టి లాగేద్దాం. గుండురా, గుండు.
ఆ, నేను ఇప్పుడు ఎక్కడున్నాను?
మెంటల్ రా వీడు.
సారీ సార్, నాకు అప్పుడప్పుడు ఏదో అవుతుంటుంది.
ఏంటి ఇది నా బొందా? ఇంకా చేపుంటే నాకు అయ్యేది అప్పడం.
అది కాదు సార్ అడ్రస్.
అయ్యో వామో, నీకు దన్నం. వసంత్ కమ్ కమ్.
అడ్రస్ వీడిని అడుగు, వీడు బాగా చెప్తాడు.
Address sir, address.
Vasant. Vasant.
ఏంటి?
ఈరోజు మహాశివరాత్రి కదా, మనం పెళ్లి చేసుకుందామా?
అమ్మని అమ్మ, పెళ్లికి ఎసరెడుతుంది ఇది. అయినా మా ఇద్దరికి ఇప్పుడు పెళ్ళి అయిపోయింది కదా, అర్థం కాలేదు కదా? నేను చెప్తా కదా, కొంచెం దగ్గర కూర్చో చెప్తా, నీకు డీటెయిల్గా చెప్తా. అబ్బా ఇప్పుడు హాయిగా ఉంది. నా దృష్టిలో మన ఇద్దరికి ఎప్పుడో పెళ్ళి అయిపోయింది. ఫోన్లో ఏ రోజైతే పరిచయం అయ్యావో ఆ రోజే నువ్వు నా డార్లింగ్ అనుకున్నాను. లేదు అందరిలాగే పెళ్లి చేసుకుందాం అంటావా? రా, ఆ గుళ్ళేకి తీసుకెళ్ళి మూడు ముళ్ళు కట్టేస్తాను.
అయ్యో ఊరికే సరదా కన్నానులే.
లేకపోతే ఊపుకుంటూ వచ్చి కట్టేస్తాం మరి. తాజ్మహల్ ప్రేమ గుర్తు నాకేనా? చాలా కాస్ట్లీ అనుకుంటా. దీన్ని నేనేం చేసుకుంటాను? ఇంతేనా? లేకపోతే అబ్బా
చూస్తారు
రోడ్డు మీద కదా సిగ్గుపడుతున్నట్టుంది.
ఇడియట్స్, మానస్ లేదు.
ఏ పిల్ల పిలుస్తుంటే
ఏ పిల్ల క్లాస్ అయిపోయిందా?
ఈ పిల్ల నాగుడులేంటి అంతా నా టైప్లో తయారయ్యారు? చెప్తా, దీని దగ్గర మార్కులు కొట్టేయాలి కదా. నేను చెప్తా నేను చెప్తా నేను చెప్తా కదా, నువ్వు పట్టుకోనన్నది, నువ్వు పట్టుకో.
వసంత్, వసంత్.
ఏ ముందిరా పోరి.
ఏముంది మామ కదరా?
నమస్తే.
ఏంటి
చెప్తా తమ్మి, ఒక నిమిషం పట్టుకోపే, పట్టుకా. కత్తి చాలా బాగుంది కదా, అరే అటు పట్టుకోరా. అరే ఆ ప్రసాదం ఇటేరా, ఇటు తీసుకోరా.
సారీ సార్, తెలియక నేను
ఏంట్రా అమ్మాయిలు నడిపిస్తున్నారా?
తెలియక.
అవునా? ఆ ఉరక లైన్ వెయ్యాలి, రోజు లైన్ వేయమని చెప్పడానికి వచ్చాను, బెదిరించడానికి కాదు. అర్థమైందా? అర్థం కాలే నాకు, అర్థం కాలే. ఈ రూట్లో ఇంకోసారి లైన్ వేయకుండా కనిపించారనుకో, చూశారు కత్తి పొడిచేస్తాను. అర్థమైందా? అయినా ప్రసాదాలు ఇటు ఇవ్వండి రా, మీకెందుకు ప్రసాదాలు? ఇటు ఇవ్వండి ప్రసాదాలు, ఇట్టండి బే, కత్తి ఇటు. అర్థమైంది కదా? అది ఓకే. నమస్తే నమస్తే.
కొంచెం మెంటల్ లోడ్లా ఉన్నాడు కానీ మంచోడే.
పిల్ల నా కొడుకులు తెలియదు కదా, అమ్మాయిలను అల్లరి చేయడం పద్ధతి కాదని చెప్పి ప్రసాదం ఇచ్చి వచ్చాను.
ఈ మెంటల్ గాడు వచ్చి చంపేస్తాడు, పరిగెత్తండి రోయ్.
అయ్యో పట్టు.
సారీ సార్, ఫోన్ మాట్లాడుతూ చూసుకోలేదు.
గుద్దేయాల్సింది పీడపోయేది. ఏ చెల్పే చూస్తుంది. లలి లాలి లాలి లలి లాలి లాలి, ఏ పిల్ల నీ పేరు లవ్లీ.
ఓ మల్లేష్, ఆ కర్రలు నిలబడ్రా.
అయితే తెస్తున్నానండి.
వసంత్ వసంత్ వసంత్. మ్మ్.
ఎందుకే తొందర తొందర, ఎందుకే తొందర తొందర. బాబాయ్ వాళ్ళు శివరాత్రికి శ్రీశైలం వెళ్తా అన్నారు, వెళ్ళిపోయినట్టున్నారే. ఏమో పద. పూజా, ఈరోజు మహాశివరాత్రి కదా, నువ్వేదో ఉపవాసం ఉంటున్నావు. నేను వెళ్ళి ఫ్రూట్స్ పట్టుకొస్తా, నువ్వు ఫ్రెష్ అప్ అయ్యి రిలాక్స్ అవ్వు. ఓకే ఓకే ఓకేనా? పూజ పూజ ఏమైందిరా? అయ్యో పూజ పూజ పూజ, అయ్యో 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 పూజ పూజ, ఆగు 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 ఆగు, ఏమైంది? నేను ఇవన్నీ నీ నుంచి ఆశిస్తున్నాను అనుకుంటున్నావా? ఆశిస్తున్నాను అనుకుంటున్నావా? నాకు ఇవన్నీ అవసరం లేదురా. పెళ్ళయ్యేంత వరకు నేను ఉండగలను, అంతవరకు ఏ కల్మషం లేని నీ ప్రేమ చాలు నాకు. అర్థమైందా? అయ్యో పిచ్చిదానా, నాకు కొంచెం మాటే తేడా ఉంటుంది, నాకు చాలా మంచోన్రా నేను.
వెళ్ళు, వెళ్ళి చన్నీళ్ళతో స్నానం చెయ్యి, రిలాక్స్గా ఉంటుంది. అర్థమైందా? ఈ లోపల నేను ఫ్రూట్స్ పట్టుకొస్తాను, రిలాక్స్. నేను ఇప్పుడే వస్తాను, సరేనా? అయ్యో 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 అయ్యో. ఎంతసేపు చేస్తావే? ఇదేమో బాత్రూమ్ నీళ్ళు పోసేస్తుంది, నేను ఎక్కడ పోయాలో అర్థం కావట్లేదు. అయ్యో అయ్యో, ఇంకా ఎంతసేపు చేస్తావే? అయ్యో వచ్చేసిందిరా బాబు, వచ్చేసింది వచ్చేసింది. ఎలా ఎలా ఎలా? పూజా my darling, వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా. అయ్యో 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 అయ్యో, కుక్క, అయ్యో
ఎక్కడికి రా వెళ్తున్నా?
కుక్క.